జూన్లో 8500 కోట్ల రుణాల సేకరణట. ప్రభుత్వం ఇప్పటికీ జూన్లో ఎన్ని తీసుకుంది? 8500 కోట్ల రూపాయల అప్పు తీసుకుంది సర్కారు. దేని గురించి అవి? రైతు భరోసాకు అట్లాగే యువ వికాసం పథకాల కోసం అయితే సమీకరణ అయితే చేస్తోంది. సో కీలకమైన రైతు భరోసా, యువ వికాసం పథకాలకు భారీగా నిధులను సమీకరణలో రాష్ట్ర ప్రభుత్వం నిధుల సమీకరణలో రాష్ట్ర ఆర్థిక శాఖ నిమగ్నమైంది. జూన్లో 17వ తేదీ నాటికి మొత్తం 8500 కోట్ల రూపాయలను బహిరంగ మార్కెట్ నుంచి సేకరిస్తోంది. ఎంత? జూన్ 17వ తేదీ నాటికి ఇవన్నీ రావాలి. ఈ నెల 3 నుంచి 3న 1500 కోట్లు, 10 తారీఖు నాడేమో 3000 కోట్లు తీసుకుంది. 17న మరో 4000 కోట్లను సేకరించేందుకు ప్రభుత్వం బాండ్లను వేలానికి పెట్టింది. ప్రస్తుతం ఆర్థిక సంవత్సరం తొలి త్రైమాసికం ఏప్రిల్, మే, జూన్లో అత్యధికంగా నిధులను రైతు భరోసాకి ఆర్థిక శాఖ కేటాయిస్తోంది. ప్రస్తుత ఖరీఫ్ సీజన్లో ఈ నెల నుంచే ప్రారంభమైనందున రైతులకు పెట్టుబడి సాయం కింద ఈ పథకానికి 9000 కోట్ల రూపాయల వరకు కేటాయించాల్సి ఉంది. ఇందులో భాగంగానే రుణాల సమీకరణకు ఆర్థిక శాఖ కసరత్తు చేస్తోంది. రైతు భరోసాకు నిధులు కేటాయింపు పూర్తవగానే రాజీవ్ యువ వికాస పథకానికి 6000 కోట్లను రాష్ట్ర ప్రభుత్వం కేటాయించాల్సి ఉంటుంది. ఈ పథకానికి లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ పూర్తయిన తర్వాతనే నిధులు కేటాయింపుపై స్పష్టత రానుంది. ఎట్లాగూ రాజీవ్ యువ వికాసం జరంత పెండింగ్లో పెట్టారు కాబట్టి ఫస్ట్ రైతులకైతే రైతు భరోసా అయితే వేయాల్సిన అవసరం ఉంది. డిఏ బిల్లకు అదనంగా ఒక 1000 కోట్లట. సో ఈ ఉద్యోగులకు సంబంధించిన డిఏలు వాళ్ళ బిల్లులకు సంబంధించి అదనంగా ఇంకొక 1000 కోట్ల రూపాయలు. ఇవి కాకుండానే ఈ 8500 కోట్లు కాకనే ఇంకొక 1000 కోట్లు వీళ్ళ గురించి సపరేట్గా వేయాల్సి వస్తుంది. ఈ నెల జీతంతో రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు డిఏ పెంపు అమల్లోకి వచ్చినందున వచ్చే నెల 1 నుంచి జీతాలు పెంచి ఇవ్వాలి. దీనికి అనుగుణంగా 300 కోట్ల రూపాయలు అవసరమని ఆర్థిక శాఖ వర్గాలు తెలిపాయి. ఇక ఉద్యోగుల పెండింగ్ బిల్లులకు నెలకు 700 కోట్ల రూపాయల చొప్పున దశల వారీగా విడుదల చేయాలని ఇటీవల మంత్రివర్గ సమావేశం నిర్ణయించింది. ఈ మేరకు డిఏ బిల్లులకు ఈ నెలాఖరు నాటికి అదనంగా 1000 కోట్ల రూపాయల ఆర్థిక శాఖ సమకూర్చాల్సి ఉంటుంది. ఈ ఏడాది 2025-26లో మొత్తం 54,009 కోట్ల కొత్త రుణాలను బహిరంగ మార్కెట్ ద్వారా సేకరించాలని బడ్జెట్లో రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకున్నట్లు కాగ్ తాజా అంచనాలు అయితే వెల్లడించింది. వీటిలో ఏప్రిల్లో 5230.99 కోట్లు, మే నెలలో 4500 కోట్ల రూపాయలు సేకరించింది. జూన్ 17 నాటికి సేకరించే మొత్తంలో కలిపి ఏప్రిల్ నుంచి ఇంతవరకు 18,230 కోట్ల సమీకరణ పూర్తవుతుంది. అయినా ఇంకా భారీగా నిధులు అవసరమవుతాయని అంచనా. పలు పథకాలకు తొలి త్రైమాసికం కేటాయింపులు ఇంకా పూర్తి కాలేదు. ఈ నేపథ్యంలో ఈ నెలాఖరు నాటికి రుణాల సమీకరణ 20,000 కోట్లు దాటే సూచనలు అవుతున్నాయి. సో మొత్తానికి ఈ నెలాఖరు వరకలా ఒక 20,000 కోట్ల రూపాయలు తప్పు చేయాల్సిన పరిస్థితి అయితే ఏర్పడేటట్టుంది. కాగా జీఎస్టీ, వ్యాట్ వసూళ్ల ద్వారా ఆదాయం పెంచాలని వాణిజ్య పన్నులు, ఎక్సైజ్ శాఖలకు ప్రభుత్వం సూచించింది. వీటి వసూళ్లలో అక్రమాలకు అరికడితే ఆదాయం ఇంకా పెరిగే అవకాశం ఉందని తెలిపింది. మరోవైపు రిజిస్ట్రేషన్ కూడా క్రమంగా పెరుగుతున్నందున వాటిపైన కూడా ఆదాయం అదనంగా వస్తుందని ఆర్థిక శాఖ అయితే అంచనా వేస్తుంది. మొత్తానికి డిఏలకు, బిల్లులకు, ఉద్యోగులకు ఒక 1000 కోట్ల రూపాయలు, రాజీవ్ యువ వికాసానికి అట్లాగే రైతు భరోసాకు సంబంధించి ఒక 8500 కోట్ల రూపాయలు అయితే 8500 కోట్ల రూపాయలని రుణాలుగా తీసుకోవాలని చెప్పేసి అయితే ప్రభుత్వం భావిస్తున్నట్టుగా కూడా మనం ఇక్కడ క్లియర్గా చూడొచ్చు.